చంద్రబాబుకు గతంలో రాజ్యాంగబద్ధంగా ఉన్న ప్రతిపక్ష హోదా తొలగించేందుకు జగన్ విశ్వప్రయత్నాలు చేసి విఫలమయ్యారని గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు అన్నారు. అందుకే అప్పట్లో నలుగురు టీడీపీ ఎమ్మెల్యేలను ప్రలోభపెట్టి వైసీపీలో చేర్చుకున్నట్లు తెలిపారు. ఇదే విషయాన్ని జగన్ స్వయంగా తనకు చెప్పారని యార్లగడ్డ వెల్లడించారు. మిగిలిన టీడీపీ ఎమ్మెల్యేలు లొంగకపోవడం వల్లే మిన్నకుండిపోయారని యార్లగడ్డ తెలిపారు.
చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదా తీసేయడానికి విశా విశాఖలో ఒక శాసనసభ్యుడిని, గుంటూరులో ఒక శాసనసభ్యుడిని, చీరాల శాసనసభ్యుడిగా పనిచేసిన ఆయన్ని నలుగురు శాసనసభ్యులతో ఆగిపోవటం వల్ల, ఇంకో ఇద్దరు రాకపోవటం వల్ల చంద్రబాబు నాయుడు గారు హోదా తీయలేకపోయారు. కానీ పట్టుమని రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు జరిగినప్పుడు పట్టుమని నాలుగు నెలలు కూడా ఆగకుండా శాసనసభలో కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రతిపక్ష హోదా తీసేయడానికి నలుగురిని తీసుకుంటే చాలని చెప్పి, కానీ నేను చేయట్లేదని చెప్పి తీసుకున్న మాట వాస్తవం కాదా? చంద్రబాబు నాయుడు గారు హోదా తీసేయడం దేవుడు ఎరుగు, కానీ అది తీయలేకపోయారు. ట్రై చేశారు, బట్ తీయలేకపోయారు. అప్పుడు టెన్ పర్సెంట్ శాసనసభ్యులు ఉంటేనే ప్రతిపక్ష హోదా చంద్రబాబు నాయుడు గారికి ఉంటుందని, ఆ టెన్ పర్సెంట్ శాసనసభ్యులను తగ్గించి పద్దెనిమిది మంది ఉంటే ఉంటుంది, పదిహేడు మంది ఉంటే ఉండదని మీరు చేయని ప్రయత్నం లేదు.